అనకాపల్లి జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి అప్పలరాజు పైన రాష్ట్ర ప్రభుత్వం పీడీ యాక్ట్ పెట్టి విశాఖ సెంట్రల్ జైల్లో నిర్బంధించింది. గత 15 రోజులుగా ఈ నిర్బంధం కొనసాగుతుంది. మేము అడుగుతున్నాం, ఏ నేరం చేశారని అప్పలరాజును పీడీ యాక్ట్ పెట్టారు? అసలు పీడీ యాక్ట్లోనే ఉంది చాలా స్పష్టంగా ఎవరి మీద పెట్టాలో. ఎవరైతే గంజాయి స్మగ్లర్లు ఉంటారు, అక్రమ రవాణా చేసే వాళ్ళు ఉంటారు, లేదు రౌడీలు గుండాలు ఉంటారు, భూ కబ్జాదారులు ఉంటారు, వాళ్ళపైన కేసు పెట్టాలి. ఇవేవి అప్పలరాజు చేయడు. అప్పలరాజు చేసిన నేరం ఏమిటంటే 2013 చట్టాన్ని అమలు చేయమని అడిగాడు. బలవంతంగా భూములు తీసుకోవద్దని చెప్పేసి కోరాడు. మత్స్యకారులు, రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు బలవంత భూసేకరణకు వ్యతిరేకంగా పోరాడుతుంటే ఆ పోరాటానికి అండగా నిలబడ్డాడు. అది నేరంగా ప్రభుత్వం భావిస్తుంది. అంటే ప్రజాస్వామ్యాన్ని గురించి వల్లవేసి ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా చాలా నగ్నంగా దుర్మార్గమైన చట్టాలను ప్రజా నాయకులపై ప్రయోగించడం ఇదేనా ప్రజాస్వామ్యం చెప్పేసి అడుగుతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు 2013 చట్టాన్ని చదువుకోండి, 2013 చట్టం ఏం చెబుతుందో పాటించమని చెప్పేసి మేము కోరుతున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారికి రైతుల యొక్క సంక్షేమం, రైతుల ప్రయోజనం పట్టట్లేదు. కార్పొరేట్ల యొక్క సేవలో తరించిపోతున్నాడు. అందుకే అప్పలరాజు పైన పీడీ యాక్ట్ పెట్టాడు. ఇది సరైనది కాదు, వెంటనే రివ్యూ చేయండి, అప్పలాన్ని విడుదల చేయమని చెప్పేసి అన్ని రైతు సంఘాలు, ప్రజా సంఘాల తరఫున మనవి చేస్తూ ఉన్నాం.